మీ పేరేనా?
నా పేరు నరసింహులు.
ఈ మీకు గవర్నమెంట్ ఏమంటారు, పింఛన్ ఇస్తుందా?
పింఛను బంద్ ఆయన. పింఛను కోసం మస్తు తిరిగినా ఎవ్వరు పట్టించుకోలేదు.
పింఛన్ బందే.
ఏ మస్తు తిరిగినా బుక్ అయినాక కూడా, బుక్ వచ్చినాక కూడా ఇయ్యలేదు వాడు.
ఇయ్యలే.
ఇయ్యలేదు. ఎంఆర్ఓ ఆఫీసులో వాడు నాకు పగబట్టి ఇయ్యలేదు వాడు.
మరి ఎంఆర్ ఆఫీస్ వాళ్ళని కలిసి అడిగిరా, ఎందుకు ఇస్తలేరు ఏం సంగతి అని?
అ- అడిగినా, అడిగితే ఏమన్నాడు, నీకు ముగ్గురు కొడుకులు, నువ్వు ఉన్నోడవంట, నీకెందుకు పింఛను అన్నారు.
కొడుకులుంటే పింఛన్ ఇయ్యరట్నా?
ఏమో మరి ఇయ్యడంట ఆ, అని మా అత్తకు చెప్పినాం. చెప్తే ఇక ఇయ్యలేదు. ఇక పింఛను ఆడికెళ్ళి బంద్ చేసి ఇయ్యలేదు.
మరి ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరిని గెలిపిద్దాం అనుకుంటారు?
ఆ?
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఈడ, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు?
ఎవరికి వస్తే బాగుంటుంది అంటే ఇప్పుడు మళ్ళా ఆ, ఒక లెక్కకైతే ఆ, నవీన్ అన్న వస్తాడేమో అని చూస్తున్నాం. నవీన్ అన్న గెలిపిస్తామని చూస్తున్నాం.
మరి కేసీఆర్ ఏం చేయలేడా?
కేసీఆర్ ఏం చేసిండు ఆయన? ఉన్నాయని మొడగొట్టిండు. ఆ, కేసీఆర్ ఏం చేసిండు? అన్నీ ఉన్నాయని మొడగొట్టిండు. ఇక అదే మన మన ఎవరైనా ఈయన పేరు ఏం పేరు, ఆ, నవీన్ యాదవ్. నవీన్ అన్న యాదవ్కు మేము గెలిపిస్తామని చూస్తున్నాం.